Kadapa జిల్లా సిద్ధవటం మండలంలోని జంగాలపల్లి గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీలో గురువారం ఘనంగా టీడీపీ నేత గంటా నరహరి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రాజంపేట పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి నాగమునిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ సీనియర్ నాయకులు గంటా నరహరి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, మరెన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రాజంపేట నియోజకవర్గ ప్రజల దీవెనలు ఎల్లవేళలా ఉంటాయని, పేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, రాజంపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారని, ఇప్పటికే పలు మండలాలలో పలు గ్రామాలలో నిరుపేదలైన వారికి చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారని, ముస్లిం మైనారిటీ సోదరుల కోసం ఈద్గాలు దత్తత తీసుకున్నారని, ప్రజల కోసమే అనునిత్యం కష్టపడుతున్న వ్యక్తి గంటా నరహరి అని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జంగాలపల్లె ఎస్సీ కాలనీలో వంద కుటుంబాలకు చీరలు పంపిణీ చేశారు.
జంగాలపల్లి ఎస్సీ కాలనీలో గంటా నరహరి గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మహిళలకు చీరలు చీరలు పంపడం జరుగుతుంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. సర్పంచ్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి.
రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం జంగాలపల్లె ఎస్సీ కాలనీలో ఈరోజు గంటా నరహరి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి ఆడవాళ్ళందరికీ చీరలు పంపిణీ జరుగుతున్నది.
వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఇచ్చారులేనా అర్థం కాకండి ఎవరికి అయిపా.
మనమంతా తెలుగుదేశానికి ఓటేసి అత్యధికంగా చంద్రబాబు నాయుడు గెలిపించి సీఎం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై జై తెలుగుదేశం.
ఓకే, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే మన ఓటు.